Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. నేనైతే మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసిన. ఎట్లున్నారు ఫ్రెండ్స్? నేనైతే సూపర్గా ఉన్నా, మీరు బాగున్నారని అయితే అనుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు వర్షం అయితే మార్నింగ్ నుంచి అసలు రెస్ట్ లేకుండా ఏమో వర్షం వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక వర్షం వచ్చినప్పుడు మనకి కొన్ని కొన్ని కోరికలు వస్తాయి కదా, వేడివేడిగా ఏమైనా తిందాము అనేసి, వేడివేడిగా ఏమైనా తిందాం అనేసి అయితే అనిపించింది. అది హెల్తీగా తినాలని అయితే నాకైతే థాట్ వచ్చింది. అది యూట్యూబ్లో సెర్చ్ చేసిన ఏమేమి ఉంటాయా అని. అక్కడ మాత్రం రాగి రొట్టె అనేది అయితే చూడంగానే మంచిగా అనిపించింది చూడ్డానికే. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, మనం ఎందుకు ట్రై చేయొద్దు అనేది అయితే ఇవాళ హెల్తీగా మంచిగా ఆయిల్ ఎక్కువ కాకుండా హెల్తీగా మనకు ఆరోగ్యం వచ్చేటట్టుగా నేనైతే ఇలా కొత్తగా రెసిపీ అయితే స్టార్ట్ చేస్తున్నా. అది మీతో షేర్ చేసుకుందాం, నా సబ్స్క్రైబర్లకు కూడా, వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు, ఎప్పుడన్నా చేసుకోబుద్ది అయితే చేసుకుంటానైతే ఈ వీడియో అయితే మీకోసం తీస్తున్నా. ఎట్లొస్తుంది ఏంది, ఫస్ట్ టైం నేను కూడా చేసేది, మంచిగా ఉందా లేదా అనేసి నేను నిజంగా చెప్తా. బాగుంటే బాగుందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. మీరు కూడా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అయితే చాలా thanks అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. కొన్ని అయితే హాట్ వాటర్ తీసుకున్నా. ఇది కొంచెం కాగేలోపు మనమైతే పిండి హాట్ వాటర్ కొన్ని అయితే పోసుకున్నా. ఇప్పుడు మనం పిండి అనేది రెడీ చేసుకున్నాం. మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది మాకు, పాప కోసం అయితే రాగి జావ అనేది అయితే చేస్తా. కానీ మా పెద్దమ్మ వాళ్ళు అయితే రాగులు పంపిస్తారు. దానిని అయితే శుభ్రంగా కడుక్కొని మిక్సీ అన్న మిల్లు అయినా పట్టించుకుంటా. ఇప్పుడు ఎండ వర్షాలు వస్తున్నాయి కానీ పిండి అయిపోయింది అనేది ఇట్లా ప్యాకెట్ అయితే తెప్పించుకున్నా. ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. చాలా మెత్తగా అయితే వచ్చింది. ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి కొంచెం పిండితో అయితే ట్రై చేద్దామని అయితే కొంచెం పిండి తీసుకుంటున్నా. దీంట్లోకి అయితే మనకి తపాల్ చెక్క కనుక పెట్టుకుంటాం చూసిరా ఫ్రెండ్స్, అట్లా ఆనియన్స్ అయితే చాలా వేసుకోవాలి. ఎంత ఆనియన్స్ వేసుకుంటే అంత బాగుంటుందని చెప్పారు. నాకు కూడా తపాల్ చెక్కలో ఆనియన్స్ ఎక్కువ ఉంటే ఇష్టం. ఇట్లా నలిచి వేసుకుంటే తొందరగా అబ్జర్వ్ అయిపోతుంది. కప్పుడు ఆనియన్స్ అయితే తీసుకున్నా. కొంచెం కరేపాకు, పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, సింపుల్గా చేసుకుందామని అయితే చేసుకుంటున్నా. కొంచెం వాము, జీలకర్ర, సారీ ఫ్రెండ్స్ జీలకర్ర కొంచెం టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా. పచ్చిమిర్చి వేసుకోవచ్చు కానీ కొంచెం పాప కూడా టేస్ట్ చేస్తుంది కదా, మళ్ళీ తనకి పచ్చిమిర్చి బాగుండదు అనేసి అయితే కొంచెం లైట్గా కారం తీసుకుంటున్నా. ఒక టీ స్పూన్ కారం, కొంచెం దీంట్లో మనం పెసర్లు వేయించినవి ఉంటాయి, పెసరపప్పు అవి కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కొంచెం అంత కలిసేటట్టుగా అయితే కలుపుకుందాం. మీకు తపాల చెక్క చేయ కావాలంటే వీడియో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా నాయనమ్మ చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. తనతోటి కూడా అయితే వీడియో అయితే చేపిస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే మనం మొత్తం కలుపుకొని హాట్ వాటర్ ఎందుకు వేసుకోవాలి అంటే బ్రేక్స్ అయితే రావంట, మనకి బ్రేక్ కాకుండా ఉంటుందంట. ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ అయితే అన్నీ ఒకేసారి పోసుకోకుండా కొన్ని కొన్ని పోసుకొని అయితే కలుపుకుందాం. మనం తీసేటప్పుడు వేసేటప్పుడు అయితే మనకి బ్రేక్ అంటే ఇరగకుండా మంచిగా అయితే వస్తుంది. రాగితోటి అయితే నాకు తెలిసిన ఐటమ్స్ అన్నీ మీకైతే రోజు అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్. రాగి చాలా అంటే చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఇంగ్రీడియంట్ అయితే చెప్పుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ ఇలా మునగాకు కూడా వేసుకోవచ్చు. మేము మునగాకు ఎక్కువ తినము, చాలా హెల్దీ, కానీ ఎక్కువ తినమని అయితే ఇప్పుడైతే మునగాకు అయితే వేసుకోవట్లేదు. ఇప్పుడైతే చేతితో అయితే కలుపుదాం. తొందరగా వెయిట్ లాస్ అవుతారు షుగర్ పేషెంట్స్కి కానీ. చాలా అంటే చాలా బెటరు రాగి. మా పాపకైతే రో మా పాపకి ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే ఈ రాగి జావ అనేది అయితే చేస్తా, తను కూడా ఇష్టంగా తింటుంది. ఈ క్వాంటిటీ ఇట్లా వచ్చేటట్టు అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లయితే పిండిని అయితే ఇట్లా ముద్దలుగా చేసుకున్నా, ఒక నాలుగు చేసుకుందామని అయితే ఇట్లా పెట్టుకున్నా. ఇప్పుడైతే ఒక క్లాత్ని అయితే తడుపుకొని అయితే ఇట్లా తీసుకున్నా, దీని మీద ఒత్తుకున్నా. ఎంత ప మరీ పల్చగా ఒత్తుకోవద్దు, మరీ మందంగా అయితే ఒత్తుకోవద్దు. ఇట్లయితే ఒత్తుకొని మనమైతే సిమ్లోనే కాల్చుకోవాలి. అప్పుడైతేనే కొంచెం వాటర్ తడి చేసుకుంటూ ఇట్లయితే ఒత్తుకుందాం. మనకు చిన్నగా కావాలంటే చిన్నగా ఒత్తుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా అయినా చేసుకోవచ్చు.
ఆనియన్స్ చాలా చిన్నగా కోసుకోవాలి, లేకపోతే మనకైతే ఇది రాదు ఫ్రెండ్స్. నేనైతే ఇంతవరకు ఇంతమందం అయితే ఉతుక్కున్నా. ఇప్పుడైతే ఇది ఇట్లా ఉతుక్కున్నా. అయితే వేసుకున్నాం కదా, చిన్నగా అయితే చిన్నగా అయితే వేసుకోవాలి. దీని మీద ఇంకా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా లూజ్ వస్తుంది. క్రిస్పీగా కావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓ ఇప్పుడైతే లైట్గా ఆయిల్ అనేది అయితే వేసుకుందాం. సక్సెస్ఫుల్గా ఒకటైతే వచ్చింది ఫ్రెండ్స్. ఒకటి కొంచెం కింద కాలనివ్వాలి, అప్పుడైతేనే మనకి ఇరగకుండా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా తిప్పేసుకుందాం. టేస్ట్ అయితే చూసినా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మనం రెండు ప్రిపేర్ చేసుకున్నాం, ఇంకోటేమో చేసేసుకొని అయితే ఒత్తేసుకొని రెడీగా ఉంచినాం. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర. జీలకర్ర ఆనియన్స్ అనేది చాలా అవసరం. అది పంటికి తగులుతుంటే జీలకర్ర, ఆనియన్స్, ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగున్నాయి. మా పాప చూడండి అసలు వంట వంట దగ్గర కూడా మా పాప రావాలి. ఎట్లుంది ధనుషు, ఎట్లుంది?
బాగుంది.
బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్. నేను చేసుకుంటూనే సగం తినేసిన, చాలా బాగుంది. ఎక్కువ శాతం అసలు నేను రాగి జావ కూడా ఎక్కువ తాగనేదో, తప్పకేదో కష్ట కష్టంగా తాగుతా. కానీ ఇట్లా రాగులు రాగి జావ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, ట్రస్టెడ్గా నిజంగా చెప్తున్నా. జీలకర్ర ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా మన తపాల్ చెక్క ఎట్లుంటుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ చూసి అయితే మీకు చెప్తా.
ఉత్తిగా కూడా తినొచ్చు ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. మనం తపాల చెక్క ఎట్లుంటుందో అట్నే ఉంది, ఉత్తిగా కూడా తినొచ్చు. అది కొంచెం హీట్ అయిన తర్వాతకే మనం తిప్పేయాలి, లేకపోతే ఇగో ఇలా ఇరిగిపోతుంది. కొంచెం హీట్ అయిన తర్వాతకి తిప్పేయాలి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మన ఉల్లిగడ్డ ముక్కలు, జీలకర్ర, కోతి కరివేపాకు. చాలా బాగుంది. ఇంక ఇలా నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు ఇప్పుడు బాగుంది కాబట్టి ఇది ఎట్లా వస్తుందో ఏమో అనేది అయితే నార్మల్గా మూడే ఇంగ్రీడియంట్స్తో చేసిన. నెక్స్ట్ టైం వేసేటప్పుడు చాలా వేసి చేస్తా, ఇంకా చాలా బాగా వస్తుంది అయితే నమ్మకం అయితే ఉంది నాకు. అయితే ఫైనల్గా వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. Thanks for watching.